పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మక్తల్ పట్టణానికి విచ్చేయుచున్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి జనజాతర సభను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే నివాసం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు శ్రీ వాకిటి శ్రీహరి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రేపు జరగబోయే కాంగ్రెస్ పార్టీ జనజాతర సభను కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలన్నారు. ఇటు మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో విషయాల్ని మనం అడిగినవి అడగనివన్నీ కూడా మన కోసం శ్రమించి చేసి ఎన్నో ఏళ్ల కలైనటువంటి జీవో నంబర్ 69ని జీవో నంబర్ 14గా మార్చి మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని మనకు అందించిన భగీరథుడు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఇవన్నీ కూడా ఊహకు కూడా అందనటువంటి కార్యక్రమాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి రేపు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభకు వర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ముఖ్య నాయకులు తరలి రావాల్సిందిగా మీడియా ద్వారా ప్రజల్ని కోరుతాము. ప్రతిపక్షాలు అంటున్నట్టు రైతు బంధు వేయలేరు, ఈ కరెంటు గాలి మోడం పడే కరెంటు పోతే కూడా దాన్ని కూడా ప్రభుత్వంగా అసమర్థత ప్రభుత్వం అనేటువంటి మాట ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి. కాబట్టి ఎన్నో ప్రశ్నలు వేస్తున్న ప్రతిపక్షాలకు జవాబు చెప్పేటందుకు రేపు సాయంత్రం 3:30 గంటలకు ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. కాబట్టి ప్రజలందరినీ, కార్యకర్తలందరినీ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతాం.